కూటమిలో ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేల పరిస్థితి దారుణంగా ఉంది. రాష్ట్ర గల్లా పెట్టే ఖాళీ అవుతుంది. అప్పు పుట్టే పరిస్థితి లేదు. అభివృద్ధి పనులు లేవు, కాంట్రాక్ట్ పనులు లేవు. ఎన్నికల్లో గెలవడానికి కోట్లు ఖర్చు పెట్టారు. వడ్డీలకు అప్పులు తెచ్చి మరీ కొంతమంది ఎమ్మెల్యేలు ఖర్చులు పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే జీతాల కోసం కొంతమంది ఎమ్మెల్యేలు ఎదురు చూస్తున్నారు అంటే నమ్మశక్యం కాదు. గెలిచాక సంపాదించుకుందాం అనుకున్న ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? అప్పుడే పది నెలలు గడిచిపోయాయి. చూస్తుండగానే మళ్ళీ ఎన్నికలు వచ్చే పరిస్థితి. మళ్ళీ ఎక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి ఖర్చు చేయాలి అని చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారని నిపుణులు అంటున్నారు.
ఎన్నికలంటే భారీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారమని అందరికీ తెలిసిందే. చిన్న పిల్లోణ్ణి అడిగినా చెప్తాడు ఎన్నికల్లో ఏం జరుగుతుందో. మద్యం ఏరులై పారాల్సిందే, కాసుల వర్షం కురవాల్సిందే. టికెట్ తెచ్చుకున్న రోజు నుంచి టికెట్ తెచ్చుకోవడానికే చాలా ఖర్చవుతుంది. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. టికెట్ తెచ్చుకుంది మొదలు క్యాడర్ను చూసుకోవాలి. ఉదయం టీ నుంచి రాత్రి మందు వరకు అన్నీ సౌకర్యంగా చూసుకోవాలి. ప్రచారాలకు ఫ్లెక్సీలు, బ్యానర్లకు లక్షల్లో ఖర్చవుతుంది. ప్రచార వాహనాలు, కార్యకర్తల బండ్లలో పెట్రోలు, గ్రామ గ్రామంలో పర్యటనలో పెట్టే ఖర్చు, ఉదారంగా ఇచ్చే ఆర్థిక సాయం, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ముప్పై రోజులు అభ్యర్థి డబ్బులు తీస్తూనే ఉండాలి. ఇక భారీ బహిరంగ సభల గురించి, ర్యాలీల గురించి చెప్పాల్సిన పనిలేదు. ఒక్కో కార్యకర్తకు వెయ్యి ఇవ్వనిదే కాలు బయట పెట్టడు. బీరు, బిర్యానీ విషయం గురించి చెప్పేదేముంది? ఇక ఓటు వేయాలంటే ఆ నియోజకవర్గ డిమాండ్ బట్టి మనిషికి తక్కువలో తక్కువ రెండు వేలు. ఇక చూసుకోండి, లక్ష మంది ఉన్న నియోజకవర్గంలో ఎంత డబ్బు ఖర్చవుతుంది. అంతేకాకుండా ముందే చెప్పుకున్నట్లు టికెట్ తెచ్చుకోవాలంటే పార్టీ ఫండ్ కింద డబ్బులు ఇవ్వాల్సిందే. మనం మాట్లాడుకునేది టీడీపీ గురించి కాబట్టి, ఏపీలో అతిపెద్ద పార్టీ కాబట్టి ఒక్కో టికెట్కు ఐదు నుంచి పది కోట్లన్నా ఇవ్వాల్సిందే అని నిపుణులు అంటున్నారు. ఈ లెక్కన చూసుకున్నా ఎంత ఖర్చవుతుందో చూసుకోండి. ఇదంతా ఎందుకోసం ఖర్చు చేస్తున్నారు? మళ్లీ సంపాదించుకోవచ్చు అనే ధీమాతోటే కదా. గెలిచాక కాంట్రాక్టులు తెచ్చుకోవచ్చు, లేదా మన అనుకున్న వాళ్లకు కాంట్రాక్టులిప్పించి డబ్బులు దండుకోవచ్చు, ప్రభుత్వ పెద్దలతో పైరవీలు చేసుకోవచ్చు, ఎలాగైనా పెట్టిన దానికి పదింతలు సంపాదించుకోవచ్చు అనే ధైర్యంతో అభ్యర్థులు భారీగా ఖర్చులు పెట్టారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ అభివృద్ధి పనులు జరగడం లేదు, కాంట్రాక్టులు లేవు. అమరావతి డెవలప్మెంట్ పనులు తప్ప రాష్ట్రంలో ఎక్కడా డెవలప్మెంట్ పనులు మొదలవ్వలేదు. పోనీ ఇసుక ద్వారా కొద్దో గొప్పో చేతులు తడుపుకోవచ్చా అంటే అదీ లేదు. ఇసుక మాఫియాను అరికట్టే పేరుతో ప్రభుత్వమే పోర్టల్ ఓపెన్ చేసి స్లాట్ బుక్ చేసుకునే విధానాన్ని తీసుకొచ్చింది. అక్రమ ఇసుకకు తావులేదు. ఇంకా ఎలా సంపాదించడం? పేకాట క్లబ్లను నడిపించి కమిషన్లు తీసుకుందామంటే అది కూడా పెద్దగా నడవట్లేదు. మరి డబ్బులు సంపాదించుకునే మార్గాలేంటని ఎమ్మెల్యేలు దిక్కులు చూసే పరిస్థితి.
చిన్న చిన్న బిల్డర్ల దగ్గర వచ్చే కమిషన్లు, కార్ల పెట్రోలు, చుట్టూ ఉండే మంది మార్బలానికి ఖర్చులకే సరిపోతున్నాయి. అంతేకాకుండా టీడీపీ ప్రో ఛానళ్లకు ప్రతి నెలకు పంపేవి సపరేట్. అంత ఖర్చు పెట్టి గెలిచిన ఎమ్మెల్యేలు ఇప్పుడు నెల నెలకు ఇంతింత ఖర్చులు పెట్టాలి. ముఖ్యంగా రాబడి లేక టీడీపీ ఎమ్మెల్యేల మొహాలలో కళపోయింది అని నిపుణులు అంటున్నారు. గెలిచిన నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది ఆర్థికంగా బలంగా ఉన్నారు? మామూలుగా ఆర్థికంగా బలంగా ఉన్న నేతలు కూడా రూపాయి పెడితే పది రూపాయలు సంపాదించుకోవాలి అనుకుంటారు. అది వేరే విషయం అనుకోండి. అయితే ఈ ఎమ్మెల్యేలలో మొత్తం పదిహేను మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వారున్నారు. వారి పరిస్థితి మరీ దారుణంగా ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే మైనారిటీ మంత్రుల పరిస్థితి కూడా అలానే ఉందని, ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను పెంచే మార్గంపై దృష్టి పెట్టాలని, అలా అయితే కాంట్రాక్టులు తెచ్చుకోవచ్చని భావిస్తున్నారట.
టీడీపీ ఎమ్మెల్యేలు ఎక్కడ అవినీతి చేయడం లేదా అంటే మెజారిటీ ఎమ్మెల్యేలకు అవినీతి చేయడానికి అవకాశం లేదు అని విశ్లేషకులు అంటున్నారు. ఇంకా పది నెలలు మాత్రమే పూర్తయిందని, ఇంకా ప్రభుత్వానికి చాలా సమయం ఉందని, ఇప్పటికైతే ఎమ్మెల్యేలు సంపాదించుకోవడానికి మార్గాలు పెద్దగా లేవు అంటున్నారు. రాజధాని అమరావతిని నిర్మించడం మీదనే ప్రభుత్వం దృష్టి సారించింది. ఇలాంటి సమయంలో నియోజకవర్గాల అభివృద్ధిపై శ్రద్ధ పెట్టడానికి కాస్త టైం పట్టొచ్చు అంటున్నారు. ఈలోపు టీడీపీ ఎమ్మెల్యేలు తమ రాజకీయాలను ఎలా సాగిస్తారు అనే ప్రశ్నలను నిపుణులు సంధిస్తున్నారు.